మేలో నోటిఫికేషన్ రాబోతుంది మేడం. చాలా తక్కువ మినిమం స్కోర్తో కూడా కొందరు లూజ్ అయ్యి ఉంటారు, ర్యాంక్స్ తెచ్చుకోలేనిపోయి ఉంటారు. అట్ the same time చాలామంది స్టూడెంట్స్ కూడా డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఫ్రెష్గా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ అవ్వాలనే ఆలోచనతో ఉంటారు. సో అటువంటి స్టూడెంట్స్కి RC Reddy ఎట్లాంటి ట్రైనింగ్తో వాళ్ళకి శిక్షణ ఇవ్వబోతోంది? ఆర్సీ రెడ్డిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే what your points to say, madam?
మనకు ఇప్పుడు మేము చెప్తున్న ఎవరైతే కోచింగ్ తీసుకున్నారో, మీరు చెప్పినట్టు 1-2 మార్కులతో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని రీచ్ అవుట్ అవుతున్నారు. మేడం, మాకు ఇక్కడ పోయింది, ఇలాగా హెల్ప్ చేయండి ఇలా అని. We are taking them in. వాళ్ళకి ఎలాంటి మెంటర్షిప్ కావాలన్నా we are ready here. కొత్తగా గ్రాడ్యుయేట్ అయ్యి వస్తున్న వాళ్ళకు కూడా మన పీసీఎం కోర్స్, మన civil services prelim cum main course ఉంది, or tgpsc prelim cum mains కూడా కోర్స్ ఉంది. సో ఎలా అంటే, what is RC Reddy providing is overall all round coaching ఇస్తాము. It is syllabus ప్రకారంగా every part will be covered, and at the same time test కానీ, స్టూడెంట్స్కి ఎగ్జామ్ ఓరియంటేషన్ తోటి రివిజన్ కానీ, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఎలా ఆన్సర్ చేయాలి, వాటిని కరెక్ట్ చేసి ఇవ్వడం కానీ, all this is covered in our program. So that is what is a differentiator from RC Reddy IAS Study Circle.
And ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి అడ్వైస్ కానివ్వండి, సజెషన్స్ కానివ్వండి.
సక్సెస్ అయిన వాళ్ళకి this is a moment that they have been waiting for. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. చాలామంది ఇప్పుడు వచ్చిన వాళ్ళలో కూడా సివిల్స్కి వాళ్ళు ఎయిమ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు ఒక ధైర్యం ఉంది చేతిలో that I have a job in my hand. Now they are aiming. ఇప్పుడు మన మేలో సివిల్స్ రాస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆల్రెడీ మనం వాళ్ళకు కూడా కోచింగ్ ఇస్తున్నాము, టెస్ట్ పెడుతున్నాము. So we want to see them in higher places, but ఇప్పుడున్న వాటికి కూడా మీరు ఎక్కడ చేసినా give your best. మన దేశానికి మంచి చేస్తారని ఎక్కడున్నా కూడా మేము మనసారా కోరుకుంటున్నాము. So all the best you all.